శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా వెంటనే నా విభూతిని తాకు బిడ్డ, క్షణాల్లో ధనవర్షం కురిపిస్తాను, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, జీవితం అనే గొప్ప పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నీకు నేర్పుతుంది. అందులో కొన్ని తీయనైన మంచి అనుభూతిని కల్పిస్తే, మధురానుభూతిని అవి కనిపిస్తే, మరికొన్ని మాత్రం చెడు స్మృతులుగా మిగిలిపోతున్నాయి. ఏది ఏదైనప్పటికీ కూడా మంచి, చెడు, సుఖం, దుఃఖం అన్నీ ఉంటాయమ్మా. ఇవన్నీ కలగలిపితేనే జీవితం అవుతుంది. ఎవరికైనా సరే బిడ్డ, జీవితం అంతా కూడా సంతోషంగా ఉండదు. అలానే జీవితం అంతా కష్టాలు కూడా ఉండవు. అన్నీ కూడా సమపాలనలో కలుపుతూనే జీవితం అనేది అవుతుందమ్మా. భగవంతుడు మానవ జీవితాన్ని ఏ విధంగా తయారు చేశారో అంటే, మంచితో కూడిన సుఖాన్ని అందరితో పంచుకోవాలనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖాన్ని ఒంటరిగానే భరించాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి దేన్నైనా సరే తట్టుకునే శక్తి నీలో ఉండాలి. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. అది నీ మనశ్శాంతిని నీకు దూరం చేస్తుందమ్మా. ఏం జరిగినా సరే దైవ నిర్ణయమని భావించు. అప్పుడు నీ మనసు చాలా తేలిగ్గా హాయిగా ఉంటుంది. చూడు తల్లి, పరిస్థితులకి చూసేవారికి ఒకలా, అనుభవించే వారికి మరొకలా కనిపిస్తాయి. ఎప్పుడు కూడా అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు కదా. నీ విషయంలో కూడా అంతేనమ్మా. నువ్వు పడే బాధ పక్కవారికి తెలియదు, అలాగే పక్కవారు పడే బాధ నీకు కూడా తెలియదు తల్లి. కష్టమంతా వచ్చిందని బాధపడిపోతూ ఉన్నావు కదా బిడ్డ. ఒక్కసారి అవతల వారి జీవితంలో పడుతున్న కష్టాలను శ్రద్ధగా గమనించు. నీ కష్టాలు కానే కావని నువ్వే ఒప్పుకుంటావు. చూడు తల్లి, నీ యొక్క బ్రతుకు పూలపాట్లా ఉంటే అందరూ కూడా నడుస్తారమ్మా. కానీ ఎవరి జీవితం కూడా అలా ఉండదు. దారిలో చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఎవరైతే వారి తెలివితేటలతో వాటిని దాటుకుని ముందుకు వెళుతూ ఉంటారో వారు ఎప్పుడు కూడా విజయం సాధిస్తూనే ఉంటారు. ఎవరైతే వాటిని చూసి అక్కడే ఆగిపోయి భయపడుతూ ఉంటారో వారి జీవితము అంటే వారు ఎప్పుడు కూడా జీవితాంతం భయపడాల్సిందని గుర్తుపెట్టుకో తల్లి. కష్టమో నష్టమో అడుగు ముందుకు వెయ్యాలి, అక్కడే నిశ్చలంగా ఉండిపోకూడదు. చెప్తున్నాను కదా, ఎంత ధనవంతుడికైనా ఎంత ఆరోగ్యవంతుడికైనా అన్ని రోజులు మంచి రోజులు ఉండవు. అలాగే అన్ని రోజులు చెడ్డ రోజులు కూడా ఉండవు. అన్నీ కలిపితేనే జీవితం అవుతుంది. నువ్వు దేనికి కూడా భయపడద్దు. నువ్వు నా వద్ద ఒక కోరిక పెట్టావు కదా తల్లి, అది తీరుస్తావా లేదని నాకే పరీక్ష పెట్టావు. ఒక్క విషయం గుర్తుంచుకోమా, తప్పకుండా నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఇస్తాను. నీ కర్మలన్నీ అనుభవించడానికి సిద్ధంగా ఉంటాను. కానీ నువ్వు కోరే కోరికల్లో న్యాయం ఉండాలి తల్లి. ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ న్యాయమైన కోరిక అంటే నన్ను అడిగావనుకో, దానికి తగ్గ శ్రమను నువ్వు పడుతున్నావా? ఒకవేళ దానికి తగ్గ శ్రమ నువ్వు పడినప్పుడు ఆ ప్రతిఫలం నువ్వెలా ఆశిస్తావు? నిజంగా కష్టపడే వారికి అన్యాయం చేసేది నీకు ఇవ్వమనే కదా అడుగుతున్నా. మరి అందులో న్యాయం ఎక్కడ ఉందమ్మా? నువ్వు నా బిడ్డవు కనుక నీకు ఎన్నో మార్గాలు నేను చూపిస్తాను తల్లి. నువ్వు అడిగిన కోరిక వెంటనే తీరకపోయినా సరే తప్పకుండా ఆ కోరికను నెరవేర్చి నీ జీవితంలో సంతోషాన్ని తీసుకువస్తాను. కానీ దానికి సమయం పడుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు శ్రమిస్తావో, నీ లక్ష్యం కోసం ఎప్పుడైతే పాటు పడతావో, నిద్రాహారాలు మానేసి శ్రమిస్తావో, అప్పుడు అందరికంటే నువ్వే విజయాన్ని సాధించేలా నేను చేస్తాను. ఎవరు కూడా నీతో పోటీ పడలేనంతగా నిన్ను గొప్పగా ఎదిగేలా చేస్తాను. అంతేగాని నీ కోరిక కోరితే సరిపోతుందా బిడ్డ అంటే దానికి తగ్గ శ్రమ కూడా పడాలి కదా. ఒక్కసారి నువ్వే ఆలోచించు. న్యాయంగా ఉండు బిడ్డ. ఈ ఒక్కటి చేయి తల్లి చాలు, ప్రపంచాన్ని తెచ్చి నీ చేతులు పెడతాను. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరికి వస్తుంది. అందరికంటే ముందు నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావు. ఇది నీ బాబా ఇస్తున్న మాట. మరొక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ప్రచారం చేసే వారి దగ్గర నాణ్యత ఎప్పుడు కూడా ఎదురు చూడవద్దు. ధనవంతుడి దగ్గర ప్రేమను కూడా ఎదురు చూడవద్దు. పరిచయస్తుల దగ్గర డబ్బును కూడా ఎదురు చూడకూడదమ్మా. బంధువుల దగ్గర నిజాయితీని ఎదురు చూడకూడదు. అసలు జీవితంలో దేనికోసం కూడా శాశ్వతంగా ఎదురు చూడకు తల్లి. నమ్మకంతో ఏదైనా సరే మొదలుపెట్టు, తప్పకుండా విజయం సాధిస్తావు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను బిడ్డ. నువ్వు చేసే పనిలో కూడా వృద్ధి లేదు అని, ఎన్నో ఆటంకాలు వస్తున్నాయని కష్టపడే మనస్తత్వం ఉన్నా సరే ఆ ఆటంకాల వల్ల భయం వేస్తుంది కదా తల్లి. కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నా సరే పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదని, జీవితంలో ఏ మాత్రం కూడా ఆనందం లేదని, ప్రశాంతం లేదనే కదా, నీ కుటుంబంలో కూడా సైక్యత లేదని, గొడవలు లేనిపోని సమస్యలు అంటే ఎదుర్కొంటున్నావని బాధపడుతున్నావు కదా బిడ్డ. నీ కర్మ ఫలాలన్నీ కూడా తీరిపోయి నువ్వు ఎదురు చూసే శుభవార్త అందుకుంటావు తల్లి. ఎప్పుడైతే నా యొక్క విభూతిని తాకావో క్షణంలో నీకు ధనవర్షం అంటే ధనవర్షం కురిపిస్తాను బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. saimahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.